తీసి
మమ్మీ అయితే మ్యాగీ చేస్తుంది.
మ్యాగీ చేస్తాను లేండి ఇప్పుడు ఒక పూట కనేసి, ఇంకా చారు అన్నీ అన్నీ ఏం చేసుకునేది అనేసి ఇంకా మ్యాగీ అయితే పెట్టినాను. ఇంకా అట్లే గుడ్డ అయితే తెప్పించినాను లేండి ఆమ్లెట్కి. పది గుడ్లు అయితే వేసినాను. ఇంకా మ్యాగీలు వచ్చేసి ఏడు, ఇంకా ఎనిమిది మ్యాగీలు అయితే తెప్పించినాను లేండి. శైలు అయితే దాంతో చేసింది అది. ఇంకా కడుక్కొని వచ్చింది లేండి. కింద పెట్టేమ్మా. ఇంకా మ్యాగీ అయిపోయినాక చూపిస్తాను చూడండి. ఇంకా అన్నీ వేసుకున్నాను.
అంతేనా? మమ్మీ అయితే ఆమ్లెట్ వేస్తుంది.
పడతాయి నీకు నా చేట్ల. వాషింగ్ మిషన్ పెట్టుకో లోపల, మళ్ళీ వాన వస్తే ఎంత ఇదైపోతుంది. బట్టలు వేసి నన్ను చూడు, బట్టలు అయిపోయినాయన్న పోరా.
ఆన్లో ఉంది వీడియో.
బట్టలు వేసేసినాను చూడు, చూపి. బట్టలు అయితే అయిపోయింది లేండి, అన్నీ వేసేసినాను. ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాము. మ్యాగీ అయితే అయిపోయింది, అది నీకే వేస్తా. మ్యాగీ అయితే అయిపోయింది లేండి. పోరా డాడీ వచ్చేస్తాడు, వాషింగ్ మిషన్ లోపల పెట్టేస్తాడు.
వీడియో కట్ చేసావా?
కట్ మాడు, అప్ప ಬಂದ ಮೇಲೆ ತೆಗಿತೀನಿ.
కడుపు లాగా వచ్చేసి
ఏం తింటే మళ్ళా
ఏం తినలేదు కదా,
కబాబ్ ఏమో తినేసి.
గ్యాస్ ట్రబుల్కి
ఇంకా ఇప్పుడే లేండి వచ్చిండేది. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. మ్యాగీ అయితే అయిపోయింది.
ఆమ్లెట్
మా నాకు మ్యాగీ
ఇంకా ఆమ్లెట్లు అయితే వేసినాను.
అమ్మ నాకు పైన వేసి
ఈడ రామా, పైన గలీజ్ చేస్తావు.
రండి ఫ్రెండ్స్ తిందాము.
రామా,
మ్యాగీ
కాదు
ఆమ్లెట్ సూపర్గా ఉంటుంది.
ఆమ్లెట్ ఆమ్లెట్ మ్యాగీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టము, బాగుంటుంది రెండు తిను. ఇంకా ఈరోజు వన్ టైం చేయలే, ఇదే
వంట కాదు, డిన్నర్.
డిన్నర్. యాదో ఒకటి డిన్నర్ అయితే ఇదే మా ఇంట్లో ఈరోజు.
నైట్
నాకు దో ఆమ్లెట్.
అందరికీ దోదోనే.
ఓకే ఓకే, నాకు ఉంది ఎగస్ట్రా కదా, నాకు పెద్దగా వల్ల.
మెల్లగా
మమ్మీ కట్ చేసేదా?
ఉంది అసలు.
షర్ట్ పట్టుకో.
Maggi spoon.
Video continue అవుతుంది, చూస్తా ఉండండి.
The next day.
బాయ్ రఘు. ఓయ్
బాయ్.
తాడు సైకిల్కి తాడెందుకు చూపిస్తున్నావురా రేయ్? బాయ్ మా,
Bye bye friends.
Bye friends అంట.
స్కూల్లో వీడియో తీస్తుంది.
ఇంకా ఈరోజు ఈరోజు అయితే ఎస్టా ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్.
బూట్లు వేసుకొని దేవుని దగ్గర రావద్దు చెప్పు.
ఇంకా ఆడికి వెళ్ళినాక కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను.
నన్ను సంపతే చంపేస్తా అంటారులేండి ఇద్దరును, మీటింగ్కి రాకుంటే చంపేస్తామనేసి. ఇంకా టార్చర్ అయితే ఎక్కువైపోయింది మా పిల్లోడిది. ఇంకా పోవాలా. మా ఇంటాయన అయితే వస్తున్నాడు, ఫోన్ చేసినాను. తొమ్మిది గంటలకు వస్తానన్నాడు, ఆరు గంటలకే పైనాడులేండి పనికైతేను. ఇంకా నేనైతే రెడీ అయినాను, నీళ్ళు పోసుకున్నాను. ఇంకా తొమ్మిది కదా పోయేది అనేసి పూజ అయితే అంతా చేసేసినాను. ఇంకా పూజ అయితే అయిపోయింది.
బాయ్ అమ్మా.
బాయ్ మా,
లాక్ నువ్వు వేసేస్తావా? వచ్చేప్పుడు డాడీ పోయేప్పుడు.
బాయ్.
బాయ్.
మా శైలు స్కూల్కి రెడీ అయిపోయింది. వేస్తాలే నేను టిఫిన్ చేసేసి వస్తాను.
రేపు తొమ్మిదికే వచ్చాయి, తొమ్మిదికే వచ్చాయి.
డాడీ అట్ట పోతాడు. సరే
నాకు రూపాయి
వచ్చిస్తానులే, ఆడ స్కూల్ కాడికి వస్తాను, పోయిస్తా.
నేను టెప్ కొనుక్కోవాలా, నాకు రేపు అయిపోయా.
ఎత్తుకోపో ఫస్ట్లో. పూజ అయితే అయిపోయిందిలేండి. ఇంకా పులిహోర చేసింది, దేవునికి అయితే పెట్టేసినాను ప్రసాదము. పులిహోర అయితేను. ఇంకా నాలుగున్నరకు లేచి
ఐదు రూపాయలు ఒక్క రూపాయి ఉంది దానికి. బాయ్.
బాయ్ మా. యాడా చూస్తాలేపో.
ఈరా నాయే అవా
సరేలేపో.
నైట్
ఇంకా టిఫిన్ చేయాలా నేను, టిఫిన్ చేసేసి పోతాను స్కూల్ కాడికైతే. ఇంకా అన్నం అయితే చేసినాను లేండి, ఇంకా అన్నం చేసినాను. ఇంకా సాంబార్ అయితే చాలా ఉంది, అందుకే చేయలేదు. ఇంకా పులిహోర అయితే చేసినాను నాష్టాకి. ఇంకా తినేస్తాం రండి ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ అయితే అంతా కడిగేసినాను లేండి క్లీన్గా. పొద్దున్న లేచి గ్యాస్ అంతా కడిగేసి సామాన్లు కొన్ని ఉంటే అన్నీ తోమేసినాను. ఇంకా సామాన్లు తోమేసి గ్యాస్ కడుక్కొని బండ్లు కడిగేసి ఇంకా పూజ సామాన్లు అన్నీ కడుక్కొని పూజ చేసే ఇంత నాలుగు నాలుగున్నరకు లేసినాను. నాలుగున్నరకు లేస్తే ఇంచేపు అయింది పనంతా అయిపోయే లోపల. ఇంకా పూజ అయితే కంటిన్యూ అయిపోయింది లేండి. ఇంకా పూలమ్మ వచ్చిండే, ఇంకా పూలైతే తీసుకొని పెట్టేసినాను.
ఇంకా నేను టిఫిన్ చేసేస్తాను. ఇంకా మా ఇంటాయనకి కలిపి పెట్టేస్తాను పులిహోర, వచ్చి తినేస్తాడు. ఇంకా స్కూల్ కాడికి అయితే పోతాను కదా, వీడియో అయితే తీస్తాను, చూద్దాము. అయితే తీస్తానండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి. అవి చెప్పేదే మర్చిపోతుంది. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం లేండి. ఇంకా సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్ అందరూను. ఇంకా రేపు పనికి పోవాలనుకుంటున్నాను సండే. ఇంకా బట్టలు అయితే వేసేసినాను లేండి. సండే నువ్వు పనికి పోవాలనుకుంటున్నా. అలాంటే ఈ వారము సరిగా పని చేయలేదు మేము, అందుకనేసి ఇంకా పోవాలా. ఇంకా బట్టలు అయితే వేసేసినాను అన్నీను. ఇంకా బట్టలు అయితే వేసేసినాను లేండి. పిల్లోళ్ళు హెల్ప్ అయితే చేస్తారులేండి పాపం నాకు. ఓ రాత్రి వచ్చే లోపల మోటార్ అన్నీ వేసేసి, ఇంకా మోటార్ అన్నీ వేసి నీళ్ళు పట్టి వాషింగ్ మిషన్కి అయితే ఒక ట్రిప్ బట్టలు కూడా వేసేసిండే రాఘవేంద్ర. కొంచెం పర్లేదు నాకు హెల్ప్ అయితే చేస్తారు. ఇంకా మమ్మీ సాలే వస్తుంది కదా అనేసి ఇంకా తొమ్మిది గంటలకి రమ్మని చెప్పినారంట మీటింగ్కి అయితేను, అందుకే పోవాలా, ఇంకా లేట్ అయిపోతుంది. మా ఇంటి ఆయన అయితే వచ్చి టిఫిన్ చేసేసి పోతాడు. శైలు స్కూల్ ఈడే కదా, నేను నడుచుకొని అయితే వెళ్ళిపోతాను. ఇంకా ఆయన టిఫిన్ తినేసి బండిలో అయితే పోతాడు. రాఘవేంద్ర స్కూల్ అయితే రెండు మైలీలు ఉంది, అందుకనే మా ఇంటి ఆయన అయితే పోతాడు ఆడ, నేను ఈడొస్తాను లేండి. ఇంకా పైన మొన్న ఇంకొక పేరెంట్స్ మీటింగ్ పెట్టిండ్రి మొన్న ఒకసారి, అప్పుడు పోయింటిమి. పోయింటే సార్ మారిండారులేండి రాఘవేంద్ర వాళ్ళకి, వేరే సార్ అయితే వచ్చినాడంట. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అయితే మా ఇంటి ఆయన పోయినాడు. పోయింటే ఇంకా ఏ మీ బ్రదర్ని కాంద్రా తోడుకోరమ్మని చెప్పింది, మీది మీ ఫాదర్ని అని చెప్పినాడంట సారు. లేదు సార్ మా డాడీనే ఈయన అన్నాడంట. అవునారా, అన్న తమ్ముళ్ళు ఉన్నట్టున్నారు కదరా మీరిద్దరును అన్నాడంట. మీ డాడీను నువ్వు అన్న తమ్ముడు ఉన్నట్టున్నారు, మీ డాడీ లాగే కనిపించలేదు అన్నారంట సార్ అయితే. ఇంకా వచ్చేసి రాఘవేంద్రమ్మ నువ్వు రామ్మా, రా డాడీ వద్దు నాకి అంటాడు. అవి చాలామంది అట్లే అంటారులేండి వాళ్ళిద్దరిని చూస్తే. టిఫిన్ అయితే తింటాను, పోవాలా స్కూల్ కాడికి. మళ్ళీ వచ్చి ఇంకా క్యారీ కట్టుకొని ఫ్యాక్టరీకి అయితే పోతానులేండి, గ్రూప్ మీటింగ్. ఇంకా సాయంత్రం సంఘం కారే పోవాలి ఆరు గంటలకు, నేను సంఘానికి రేపు పోవాలి, అందుకే రేపు పని చేస్తున్నాము. ఈరోజు మధ్యాహ్నం అయిపోతుంది స్కూల్ కాడ, ఒంటి గంట అవుతుంది అంటున్నారు స్కూల్ కాడికి పోతే. ఇంకా అందుకే రేపు చేసుకుందాము, కొంచెం మాకే పని అవుతుంది కదా అనేసి.
ఇంకా మా ఇంటైనైతే వచ్చేస్తాడులేండి. వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తా. ఒకవేళ స్కూల్ కాడికి ఆడ కంటిన్యూ చేస్తానులేండి. చూస్తానండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా స్కూల్ కాడికైతే పోయినానులేండి నేను. ఇంకా స్కూల్లో ఫంక్షన్ అయితే చేస్తున్నారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టిండ్రి. ఇంకా భోజనాలంతా ఆడే పెట్టినారులేండి. ఇంకా భోజనం అయితే ఆడే తినేసి వచ్చినాము. రెండు వరకు ఉన్నాం మేము ఆడే, పొద్దున్న పోయింటేదే. ఇంకా వాళ్ళ స్కూల్లో మేడం స్టూడెంట్ వాళ్ళ మమ్మీ డ్యాన్స్ అయితే చేస్తున్నారులేండి. ఇంకా ఇదైతే కొంచెం వీడియో అయితే తీసినాను. వాళ్ళ మదర్ అంట, వాళ్ళ పాప ఆడే చదివేది. ఇంకోళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు, బాగా వేసినారులేండి డ్యాన్స్ అయితేను. ఇంకా పోలీస్ మేడం అయితే వచ్చి మాట్లాడినారు, చాలా బాగా మాట్లాడ్రి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.